కొత్తగా పెళ్ళైన జంట పసుపు బట్టలు ఆరకముందే అస్సలు బయటికి అనేది రాకూడదు. నా స్నేహితురాలు ఈ విషయం తెలియక బయటికి వెళ్ళింది. చాలామంది పెద్దవారు, తన చుట్టూ ఉన్నవారు కూడా చెప్తున్నారు. అయినా సరే వినిపించుకోకుండా బయటకు అనేది వెళ్ళింది. అందుకే అంటారు ఒక్కొక్కసారి పెద్దల మాట వినాలి. ఎందుకనంటే వాళ్ళు అనుభవపూర్వకంగా అన్నీ అనుభవించి ఉంటారు కాబట్టి మంచి చెడులు అనేవి మనకు చెప్పగలుగుతారు. ఒక్కోసారి వారి మాటలను కొట్టి నా స్నేహితురాలి పేరు ఉమా.
ఇక
ఈరోజు మనం తన గురించి తెలుసుకోబోతున్నాం. తనకి మ్యారేజ్ అయింది. అయిన తర్వాత ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇద్దరు కుటుంబాలు దగ్గరవే. కాకపోతే పెళ్లి కొడుకు వాళ్ళది పల్లెటూరు అనమాట. పల్లెటూరు అనగానే సాధారణంగా పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి కదా, చెట్లు చేమలు కూడా ఉంటాయి. ఉమా వాళ్ళ చిన్న మామయ్య గారి కూతుర్లు అనమాట.
ఉంటాయి.
వాళ్ళిద్దరూ ఉమాకి ఆడపడుచులు అవుతారు. అందులోనూ వయసు కూడా కొంచెం అటు ఇటుగా ఉండడంతో మంచి స్నేహితులయ్యారు. పెళ్లిలోనే వాళ్ళు బాగా స్నేహితులైపోయారు. ఉమాతో బాగా కలిసి వారానికి ఉమా వాళ్ళ అత్తయ్య మామయ్య గారు ఊర్లో లేరు. చిన్న పని మీద పట్నం వెళ్లాల్సి వచ్చింది. ఆ పని మీద వెళ్ళారు. ఉమాకి తోడుగా ఉండమని వాళ్ళ చిన్న మామయ్య గారి కూతుర్ని ఇద్దరిని అక్కడ వాళ్ళిద్దరూ తినడానికని జామకాయలు మామిడికాయలు తెచ్చుకున్నారు. అవి ఉమాకు కూడా ఇచ్చారు. ఉమా తిని అబ్బా చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నారు అని అడిగింది. అయితే వాళ్ళిద్దరూ దానికి నవ్వి, కొనడం ఏమిటి వదినా, ఈ ఊర్లో ఒక్కొక్క ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క చెట్టు ఉంది. ఏ చెట్టు దగ్గరికి వెళ్ళినా మనల్ని కోసుకోవద్దని ఎవ్వరూ చెప్పరు. పొలం గట్ల మీద చేలగట్ల మీద అయితే చాలా చెట్లు ఉంటాయని చెప్పింది. ఉమా, అబ్బా నాకు చెట్టు నుంచి కోసిన కాయలంటే ఎంత ఇష్టమో, నన్ను కూడా తీసుకువెళ్ళరా, నా చేతులతో నేను కోసుకుంటాను అని అడిగింది. దానికి వాళ్ళిద్దరూ అమ్మో నిన్న అన్నయ్య చూస్తే కోప్పడతారు అని అనేసి అన్నది. మీ అన్నయ్య కూడా అత్తయ్య మావయ్యతో పాటు ఊరు వెళ్ళారు. ఆయన వచ్చేటప్పటికి సాయంత్రం పడుతుంది, ఈ లోపు మనం వెళ్దామని ఉమా వాళ్ళిద్దరినీ ఒప్పించి ఎలాగైతే బయటికి తీసుకెళ్ళింది.
వెల్
ఇంతకీ వాళ్ళ అత్తయ్య గారైతే నువ్వు వెళ్ళేటప్పుడు మాత్రం బయటకు అస్సలు వెళ్ళొద్దు అని చెప్పే ఊరు వెళ్ళింది. అయినా సరే ఉమా వినకుండా బయటకు వెళ్ళింది. ఇక బయటకు వెళ్ళి అక్కడ ఊరు వాతావరణం మొత్తం చూసింది. ఉమాకి అక్కడ చాలా నచ్చింది. ఇంటికి వచ్చేటప్పుడు తనకిష్టమైన కాయగూరలు, మామిడికాయలు, జామకాయలు అన్నీ కోసుకొచ్చింది. వాటితో పాటు పువ్వులు కూడా తెచ్చుకుంది. అక్కడ ఉన్న జనం కూడా ఉమాను విచిత్రంగా చూస్తున్నారు. ఇదేంటి పెళ్ళై వారం రోజులు నెల రోజులు కూడా కాలేదు, ఇలా వచ్చేసింది బయటికి అని చెప్పేసి. అందులోనూ ఉమా కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక చూస్తుండగానే ఏడు నెలలు ఇట్లే గడిచిపోయాయి. ఉమా కూడా పెళ్ళైన వెంటనే ప్రెగ్నెంట్ అయ్యింది. ఇక ఏడో నెలలో శ్రీమంతం చేసి ఉమాకి వాళ్ళ ఇంటికి పంపించాల్సి ఉంది. శ్రీమంతం కూడా చాలా గ్రాండ్గా చేశారు. ఎందుకనంటే ఇరు కుటుంబాలు ఉన్నాయి ఉన్నవాళ్ళు కాబట్టి. ఇక శ్రీమంతం అయ్యి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు ఉమా వాళ్ళ అత్తగారు వెళ్ళి చూస్తూ ఉండేది. ఉమాని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పేది. అలా ఆవిడ ఎందుకందో ఉమా వాళ్ళ అమ్మకి వాళ్ళకి ఏమీ అర్థమయ్యేది కాదు.
చూస్తుండగానే ఉమాకి ఆడపిల్ల పుట్టింది. అది కూడా నార్మల్ డెలివరీతో. ఉమా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. అలాగే తర్వాత ఉమా రెండవ కాన్పుకు కూడా మగబిడ్డ పుట్టాడు. ఇక ఇద్దరు బిడ్డలతో ఉమా చాలా సంతోషంగా ఉండేది.
కొన్ని సంవత్సరాలు గడిచే వరకు ఉమాలో, తన భర్తలో, పిల్లల్లో ఎటువంటి మార్పు లేదు. అంతా బాగానే ఉన్నారు. వాళ్ళకు అసలు కొంచెం అనుమానం కూడా రాలేదు.
ఇక సంవత్సరాలు గడిచే కొద్దీ ఉమాకి తన హస్బెండ్కి మధ్య గొడవలు అనేవి పెరుగుతూ వచ్చేవి. మొదట్లో బాగానే ఉన్నాం, ఇప్పుడు ఏమైందా అని ఉమాకి అప్పుడప్పుడు డౌట్ వచ్చేది. కానీ తను ఫ్రస్ట్రేషన్స్ వల్ల అలా అంటున్నాడేమో అనుకుని మనశ్శాంతిగా అస్సలు ఉండేది కాదు. ఇద్దరు చిన్న విషయాన్ని కూడా పెద్ద చేసుకుని గొడవ పడేవారు. ఇక పిల్లలకు కూడా ఉన్నట్టుండి అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయాయి. ఇలాగే ఉమా ఆలోచిస్తూ ఆలోచిస్తూ పిచ్చిదానిలా తయారైపోయింది. అసలు ఇలా ఎందుకు జరుగుతుందనేది
నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి.